పులివెందుల నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా పంచకుండా, సైక్లింగ్ చేయకుండా, ఎన్నికల్లో ఓటర్లను ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకుండా పోటీ చేసి విజయం సాధిస్తే శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా ఉంటామని పులివెందుల తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకట్రామిరెడ్డి అన్నారు. ఇందుకు ఎవరైనా సరే బహిరంగంగా సవాలుకు రావాలని ఆయన కోరారు.
తొండూరు మండలంలో తొండూరు హెడ్ క్వార్టర్లో టీటీడీ కళ్యాణమండపంలో ఆ మండలం సంబంధించి డ్వాక్రా వాళ్ళందరినీ ఆసరా అది చెక్కు ఇచ్చేదానికి అని చెప్పి పోవడము, అక్కడికి వచ్చేసిన తర్వాత వాళ్ళను మేనేజ్ చేసేదానికి, ఎందుకంటే పల్లెల్లో అసమ్మతి ఉంది ఉంది కాబట్టి ఆ డ్వాక్రా వాళ్ళకు చీరలు ఇచ్చే కన్నా వాళ్ళందరూ కొంచెమైనా కూల్ అవుతారు ఉద్దేశంతో వాళ్ళు ఒక వ్యాన్కు చీరలు తీసుకొని పోవడం జరిగింది. అయితే అక్కడ తొక్కిసలాట జరిగి కొద్ది మందికి చీరలు అంది ఒక వంద వంద యాభై మందికి చీరలు చేరినాయి, ఎవరికి చేరలేదు. ఇప్పుడు మా ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టు ఎన్ని ప్రలోభాలకు కావాల్సింటే ప్రజలను కాదు వాళ్ళ కార్యకర్తలను ప్లస్ ప్రజలను మభ్యపెట్టడానికి, అంటే మీ నలభై డెబ్బై ఎనిమిది నుండి కంటిన్యూ రాజకీయాల్లో ఉన్న కుటుంబం ఈరోజు అభద్రతాభావానికి పడిపోయిందంటే ఈరోజు మా ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి చేస్తా చేసే తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా పుంజుకున్న దానికి అవతలోని అభద్రతాభావమే ఒక మచ్చుతునక కష్టం కారణం కనపడుతుంది. దయచేసి ఇట్లాంటి జిమ్మిక్కు లేకుండా మీరు నలభై డెబ్బై ఎనిమిది నలభై ఏళ్ళు మీరు పనిచేసినాము, నలభై ఐదేళ్ళు పనిచేసినాము, మేము ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రం అంతా ఉద్ధరించినామంటారు. రాష్ట్రం అంతా వద్దు, ఈ పులివెందుల కాన్స్టిట్యున్సీలోని ఏడు మండలాలు, పులివెందుల టౌను, వేంపల్లి టౌను మీకు చేసినామని నమ్మకం ఉంటే, ప్రతి కుటుంబం లబ్ధి పొందిన నమ్మకం ఉంటే, ఇంతకుముందు ఒకసారి మా ఇన్ఛార్జ్ వాళ్ళు ఛాలెంజ్ చేశారు, ఇప్పుడు మళ్ళా చెబుతున్నాము, రేపు జరగబోయే ఏప్రిల్ జరగబోయే ఎలక్షన్లలో ఒక్క రూపాయి డబ్బు పంచుకోకుండా మీరు ఇట్లా జిమ్మిక్కులు చేయకుండా ఇట్లా ప్రలోభ పెట్టకుండా రాండి. ఎవరి సత్తా ఏందో తెలుస్తుంది, ప్రజలు మిమ్మల్ని స్వీకరించుకుంటారా ఆదరించుకుంటారా అని తెలిసిపోతుంది. లేదు మిమ్మల్ని ఆదరించారనుకో తీర్మానంగా రాజకీయాలు ఉంటే మేము తీర్మానంగా పక్కకు పోయగలుగుతాము. దానికి మీరు సిద్ధమైతే మీ నాయకుడు కానీ ఏదో ఉన్నారు కదా కొంతమంది చోటమోట నాయకులు, ఎవరైనా సరే మా ఛాలెంజ్ స్వీకరించుతారని ఆశిస్తున్నా. చిన్నదానికి పెద్దదానికి ప్రొద్దున్నే మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు. దీనికి దమ్ముంటే ఎవడైనా కానీ వాళ్ళకు వైకాపా లీడరు ఛాలెంజ్ స్వీకరించవలసిగా కోరుతున్నాను.